వెల్కమ్ టు టీవీ సిద్దిపేట జిల్లా కొండపోచమ్మ రిజర్వాయర్ మత్స్యకారులతో తెలంగాణ ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయికుమార్ ముదిరాజు కార్పొరేషన్ చైర్మన్ బొర జ్ఞానేశ్వరం ముదిరాజు తో కలిసి సమావేశమయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాపాలనలో గత ప్రభుత్వంలో పరిష్కారం కానీ మత్స్యకారుల సమస్యలు ఒక్కొక్కటిగా నేడు పరిష్కరింపబడుతున్నాయని అన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మత్స్యకారుల పక్షపాతి అని రాష్ట్ర మత్స్యకారులందరికీ న్యాయం చేస్తామని వృత్తి నైపుణ్య పరీక్షలు చేయని వారికి చేయించి అర్హులైన వారందరికీ మత్స్య సొసైటీలో సభ్యత్వాలు కల్పిస్తామన్నారు అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన మత్స్యకారుల లైసెన్స్లను రెండు నెలల్లో జారీ చేసి వారికి జీవనోపాధి కల్పించేలా తగు చర్యలు తీసుకుంటామన్నారు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా భూములు కోల్పోయిన గ్రామాలకు న్యాయం చేస్తామని ఇతర సమస్యల్ని కూడా అతి త్వరలో పరిష్కరిస్తామని ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు కుమార్ వెల్లడించారు రాజకుమార జీవప్రకారం మా పశుక్రయటిల మేముంగం కదా అప్పుడు అసలు మొత్తం ఐకన్ దఫ్త ఇప్పుడు 97 మెంబర్స్ అవైల్ అయి తొడ ఆడక అడక వచ్చింది కదా ఆ లైసెన్స్ మాకు ఇష్యూ చేయి అనుకు. తర్వాత మేము పరిగెరులోకి విడల వారగా మేము స్పిల్ చేసి చేసాను అందరు 13 డేస్ కి ఒక విలేజ్ పెట్టండి 15 రోజులు ఒక ఊరు పెట్టండి 4 రోజులు అంటే 4 రోజులు 4 రోజులు విడల వారగా పరిగెరులోకి పరిగెరులోకి 97 రోజులు

ముజరాత్ కార్పొరేషన్ చైర్మన్ గాయశ్రమ గారి సమక్షంలో అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారి యొక్క స్వజన్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారుల ఇబ్బందులని ప్రత్యక్షంగా పరోక్షంగా బహిష్కరించే ఉద్దేశంతో నేడు ముజరాత్ కార్పొరేషన్ చైర్మన్ గారు అదేవిధంగా ఫిషరీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కుండపోచమ్మ రిజర్వ్ సంబంధించినటువంటి ఒక గత పది సంవత్సరాలుగా ఇబ్బందులు ఉన్నటువంటి కొన్ని విషయాలని ప్రత్యక్షంగా పనులు తీసుకొని అందులో భూములు కోల్పోయిన వారికి అబద్ధం అదే అదేవిధంగా మత్స్యకార సంపదని మత్స్యకార కుటుంబాలందరికీ చేదుర ఉండే విధంగా కొన్ని ప్రాణాన్ని సిద్ధం చేస్తున్నాము దానికి పక్షంగానే ప్రతి వారం అంటే గత చే తప్ప నుంచి ప్రతి సమస్యలున్న దాదాపు వేములకొండ కానివ్వండి అదేవిధంగా కోవల్సాగర్ కానివ్వండి అదేవిధంగా మన భవనాథపూర్ కానివ్వండి ముఖ్యంగా కడెం కానివ్వండి ఇప్పుడు కొండపచ్చం కానివ్వండి అంటే ఎక్కడెక్కడైతే సామాజికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి అంటే కొన్ని కొంతమంది భూమి కోరుకులు వారు ఉన్నారు కొంతమంది వృత్తిపరంగా వారు ఉన్నారు వాళ్ళందరికీ సభ్యత వచ్చే విధంగా తద్వారా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయాలని మత్స్య సంపదని పెంపొంది విధంగా కొన్ని పనులు తెలియజేసుకున్నాము దానిలో భాగంగా నేడు కొండ పత్రిక వారితో అంటే ఇంతకుముందు వారందరూ ఒక స్కిల్ టెస్ట్ పాస్ అయినారు గత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ముందు అప్పటి నుంచి పెండింగ్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సార్థ్యంలో అందరి మత్స్యకారులకు సభ్యతలు ఎచ్చుకుంటూ తద్వారా వచ్చే ఫలాలను మత్స్యకార కుటుంబాలందరికీ చేకూర్చే విధంగా పెద్దలు న్యాషల్ వారి యొక్క ఆధ్వర్యంలో వారి అందరూ సమిష్టిగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నేను సమస్య ఏర్పేసుకున్నాను ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్య ఫలాలని మత్స్య సంబంధ ఫలాలని మత్స్యకార కుటుంబాలందరికీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేకూరాలని ఉద్దేశంతో ప్రతి వారం అంటే అనుకూలన విధానం బట్టి ఎవరైతే సమస్యలు మనం వెళ్లకుండా కానివ్వండి ఇంతకుముందు మన బసపుడు ఉండేది ఉండే ప్రతిసారి ఏదో ఒక సమస్యని మనం తీసుకొని దాన్ని పరిష్కరించే విధంగా తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మత్స్యకార పక్షపాతాన్ని తెలిపే విధంగా మేము ముందుకెళ్తున్నాం ధన్యవాదాలు